ఎన్నికలలో చాలా వరకు యువకులకే మంచి అవకాశాలు అయితే, సర్పంచ్గా అవకాశాలు అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాబోయే పద్నాలుగు మరియు పదిహేడవ తారీఖు రెండు మరియు మూడో విడతలలో కూడా యువతకు మంచి అవకాశం ఇచ్చి సర్పంచ్గా ఎన్నుకొని గెలిపించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మళ్ళీ హైదరాబాద్లో కూడా Greater Hyderabad Municipal Corporation G H M C ఎన్నికలు కూడా వచ్చే సంవత్సరం ఏప్రిల్ మరియు మేలో జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా నూట ముప్పై ఉన్న కార్పొరేటర్లు డివిజన్లు ఇప్పుడు మొత్తం కూడా దాదాపుగా మూడు వందలు మూడు వందల డివిజన్లుగా చేంజ్ అయిపోయాయి. సో ఇప్పుడు కూడా మళ్ళీ యువతకు మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. మళ్ళీ కూడా యువత ముందుకొచ్చి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా పార్టిసిపేట్ చేసి యాంటీ కరప్షన్ ఏదైతే పాత నాయకులు ఉన్నారో వాళ్ళకి ఆల్రెడీ కరప్షన్లో ఉన్నారు చాలా వరకు, మొత్తం కూడా కరప్షన్ నేర్చుకొని వాళ్ళు ఏ విధంగా కరప్షన్ చేయాలనే విధంగా ఉన్నారు. అందుకని యువకులు మనకు అవకాశం ఇచ్చినామంటే యువకులకు ఇప్పుడిప్పుడే స్టార్టింగ్ వస్తారు కాబట్టి, వాళ్ళు కొత్తగా ఫ్రెష్గా వస్తారు కాబట్టి రాజకీయాల్లోకి వాళ్ళకి కరప్షన్ అలవాటు, కరప్షన్ గురించి మైండ్ అనేది పోదు. ఎంతసేపు ఉన్నా ప్రజలకు ఏం చేయాలి, ప్రజలకు ఏ విధంగా న్యాయం చేయాలి, శానిటరీ సిస్టమ్ ఏ విధంగా ఉంది మన కాలనీలో, ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏ విధంగా ఉంది అనే దాని మీద వాళ్ళు నీట్గా కార్యాచరణ చేసుకొని ఆ యొక్క పనులను ఇప్పుడున్న నాయకుల కంటే అతి త్వరలో వాళ్ళు న్యాయం చేసే పద్ధతిలో వాళ్ళు ముందుకు వెళ్తారు. కాబట్టి సో వచ్చే రోజుల్లో కూడా జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా యువకులకు మంచి అవకాశం ఇవ్వాలి. ఇక్కడ నుంచి.